ఈ పెట్టలు కూడా పెరుగులో పెట్టలండి. చూడండి, ఒరుగు పెట్టలు, డబుల్ బాడీ పెట్టలండి. షేప్ మంచి షేపులు అండి. తోక ఎత్తు చూడండి ఎలా ఉందో. ఓన్లీ క్రాసింగ్, కార్కోడ్ క్రాసింగ్ బ్రీడ్లు అండి ఇవన్నీ. సెకండ్ క్వాలిటీలో ఉన్నమాట ఇవి. మంచి పెట్టలండి. సూపర్ హైలైట్ హైలైట్ దెబ్బలాట కూడా. ఈ పుంజు చూడండి, కార్కోడ్ దానికి దిగింది. సేమ్ చాలా బాగా దెబ్బలాడుద్దండి. సవలా మొత్తం అన్ని ఇవన్నీ బ్రీడింగ్ అన్ని మంచి బ్రీడింగ్స్ ఎంచుకున్నామండి మేము. ఎవరికైనా కావాలంటే పెట్టలు పుంజులు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయొచ్చు. మంచి పుంజులు అండి. అంతా పెరుగు క్రాసే. పెరుగు క్రాస్ అంటే ఏ విధంగా అంటే పెరుగు పెట్టాను క్రాస్ బ్రీడ్ ఏంటంటే ఇదండి. కారుకోడ్ క్రాసింగ్ అండి. ఇవన్నీ చూసి దెబ్బలాడతాయండి. చాలా గట్టి దెబ్బలాడతాయి పిల్లలు మటుకు. తెలుగు ఎక్కువ తప్పించుకోవడం కూడా అలాగే తప్పించుకుంటాయి ఇట్లా పెట్టలలో దిగిన పిల్లలు. మంచి పెట్టలండి. ఎవరికన్నా కావాలంటే నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మరెన్నో వీడియోలు చూడండి. చేతు పెట్ట ఒకటి, బ్లాక్ అన్ని పెట్టలు ఉన్నాయండి. చేతు పెట్ట ఒకటి, గేరు పెట్టలు ఒకటి, డాగ పెట్టలు ఒకటి, అన్నీ చాలా ఉన్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ నాకు కామెంట్ చేస్తే నేను చెప్తాను ఏ దేనికి ఏ రేటో. మంచి అన్ని పెట్టలే ఉన్నాయండి. పుంజులు అయితే రెండే ఉన్నాయి, పెట్టలు అయితే ఎక్కువ ఉన్నాయండి. మంచి పెట్టలు ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే నల్ల కాలు పెట్టలు అన్నీ చాలా ఇదిగా ఉన్నాయి, చూసుకోండి.